డిఎస్టీలో మెరిట్ ర్యాంకర్లను రిజర్వేషన్లో లెక్కించడం రాజ్యాంగ నియమకాల్లో మెరిట్ సాధించిన బీసీ అభ్యర్థులను రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించి రిజర్వేషన్ సీట్లలో కోత విధించడం రాజ్యాంగ విరుద్ధమని మెరిట్ సాధించిన వారిని ఓపెన్ కేటగిరీలో లెక్కించాలని విధాంసం విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు డిమాండ్ చేశారు డిఎస్సీలో సాధించిన వారిని రిజర్వేషన్ రిజర్వేషన్ పోస్టులు తగ్గిపోయి ర్యాంకులు పొందిన వందల సంఖ్యలో ఎస్సీ ఎస్టీ బీసీలు అర్హత కోల్పోయారని ఈ తప్పిదాలు సరిదిద్ది న్యాయం చేయాలని విధాస ఆధ్వర్యంలో ఈ రోజు విద్యాశాఖ రీజినల్ డైరెక్టర్ వద్ద నిరసన చేపట్టారు ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ డిఎస్సీ నోటిఫికేషన్ లో రిజర్వేషన్ అమలు కోసం రెండు వేల ఇరవై మూడు జీవో డెబ్బై ఏడు రూల్స్ ప్రకారం నియామకం ఉంటుందని చెప్పిన ప్రభుత్వం ఆ జీవంలో పొందుపరిచిన రెండవ ఒకలాజూ విస్మరించిందన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వారు ఎవరైనా కట్ ఆఫ్ మార్కులు దాటి మెరిట్ సాధిస్తే వారిని రిజర్వేషన్లో కోటాలో లెక్కించకూడదని స్పష్టంగా ఉన్నప్పటికీ మెరిట్ ర్యాంకులు పొందిన అనేక మంది ఎస్సీ ఎస్టీ బీసీలను రిజర్వేషన్లో లెక్కించి సుప్రీంకోర్టు తీర్పులను సైతం ఉల్లంఘించారని విమర్శించారు ప్రభుత్వం వెంటనే తప్పిదాలను సరిదిద్ది మెరిట్ వారిని ఓపెన్ కేటగిరీలో ఉంచి వర్టికల్ రిజర్వేషన్లో లో రాజ్యాంగ ఇచ్చిన కోటాను నిలపాలని డిమాండ్ చేశారు భూల భాస్కర్ రావు జరిగిన కార్యక్రమంలో శ్రీకాకుళం విజయనగరం విశాఖ జిల్లా నుండి నష్టపోయిన అభ్యర్థులు వారి వారి ర్యాంక్ కార్డులతో రుజువులను ఆర్చిఐడి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు ఎవరైతే రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులు మెరిట్ ద్వారా కట్ ఆఫ్ పైబడి సాధించారో వారిని ఓపెన్ కేటగిరీలోనే చూడాలి వాడిని రిజర్వేషన్ కేటగిరీగా పరిగణించకూడదు అని చెప్పి నువ్వో చెప్తుంది సుప్రీంకోర్టు తీర్పులు చెబుతూ ఉన్నాయి కానీ ఇక్కడ జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్లో సెలెక్ట్ అయినటువంటి ఎస్సీ ఏలో బొ శంకర్ అని అయినా ఎస్సీపీలో ఆయనకి ఎనభై మార్కులు వచ్చాయి ముప్పై ఎనిమిదో ర్యాంకు ఆయన ఓపెన్లో ఉండాలి ఆయన తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టడం వల్ల ఇక్కడ లోవరాజ్ అనేటువంటి అభ్యర్థి నష్టపోయాడు కింద ఏడో ఏడో నెంబర్ అయింది ఆరో నెంబరు ఇలాగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ బీసీ వారి ఇక్కడ వీరందరికీ నష్టం జరిగింది ఎలాగంటే వీరి పైన ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో వాళ్ళని ఆ రిజర్వేషన్ కేటగిరీలో పెట్టడం వల్ల రిజర్వేషన్లో ఉన్నటువంటి సంఖ్య గురించిపోయి వందల మంది ఇవాళ అనర్హులుగా తేరారు వారికి కాల్ లెటర్ ఇవ్వలేదు వాళ్ళు సెలక్షన్ లిస్టులో పెట్టలేదు ఇవాళ మేము డిమాండ్ చేసేది మీరు మెరిట్ లిస్ట్ పెట్టాల మెరిట్ లిస్ట్ ప్రదర్శించండి అలాగే అక్రమ పద్ధతిలో జీవోకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మెరిట్ వచ్చిన వాళ్ళని కటాఫ్ పైబడిన వాళ్ళని ఓపెన్లోనే పెట్టాలి రిజర్వేషన్లో పెట్టడం తప్పు అన్యాయం కట్ మార్కులు మీరు చెప్పలేదు ఈ రోజుకి కూడా అది చెప్పాలి ఇక మూడవ రెండవ అంశం స్పోర్ట్స్కి సంబంధించి ఈ జివో డెబ్బై ఏడులో కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో కానీ స్పోర్ట్స్ కోట స్పోర్ట్స్ విషయం లేదు ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చారు ఇంకొక నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన వారిని ఈ నోటిఫికేషన్లో ఆరిజెంటల్ రిజర్వేషన్లో తీసుకురావటం అనేది కరెక్ట్ కాదు ఈ రెండు కూడా రిజర్వేషన్ను రోస్టర్ పద్ధతికి సుప్రీంకోర్టు తీర్పులకి మీరు ఇచ్చిన జీవోకి విరుద్ధం కాబట్టి తప్పుని సరిదిద్దాలి ఈ సరిదిద్దే క్రమంలో మేమిప్పుడే ఇక్కడ వచ్చి ఉన్నాం ఆర్జేడి గారు వారు లేరు వారు వచ్చిన వెంటనే ఈ కాగితాలు పరిశీలించి వారు వెంటనే మాకు నిలిచినట్టయితే మేము వారు అనుమానాలను నివృత్తి చేస్తాం ర్యాంకులతో సహా నియామకంలో ఎన్ని తప్పులు జరిగాయో రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆ తప్పులు సరిదిద్ది ఈ అన్యాయానికి గురైనటువంటి రిజర్వేషన్ అభ్యర్థులందరికీ మీరు చెప్పిన కోటా ప్రకారం ఫిల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం